ఆపరేషన్ థియేటర్లో ప్రీ వెడ్డింగ్షూట్. కానీ చివరకు కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గ భరంసాగర్ ప్రాంతంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ విధానంలో ఓ వైద్యుడు పనిచేస్తున్నాడు. ప్రీ వెడ్డింగ్ కోసమని ఆయన తనకు కాబోయే భార్యతో కలిసి ఆపరేషన్ థియేటర్లో ఓ రోగికి ఆపరేషన్ చేస్తున్నట్టుగా ఫోటోలు, వీడియోలు తీసుకున్నాడు. ఇటీవల కాలంలో ప్రీ వెడ్డింగ్షూట్ పేరుతో పిచ్చి పనులు చేస్తున్న వారు అక్కడో ఇక్కడో కనబడుతూనే ఉన్నారు. వాళ్ళ వీడియో వైరల్ అవడం సంగతి పక్కన పెడితే కొత్త కొత్త ఐడియాల వల్ల ఏకంగా ఉద్యోగాలకే ఎసరు వస్తోంది. ప్రీ వెడ్డింగ్షూట్ పేరుతో తనకు కాబోయే భార్యతో కలిసి ఏకంగా ఆపరేషన్ థియేటర్లో ఫోటోషూట్ చేయించుకున్నాడు ఓ కుర్ర డాక్టర్. దీనిని సోషల్ మీడియాలో షేర్ చేయగా అది కాస్త వైరల్ అయింది. దీంతో ఇలాంటి ఎక్స్ట్రాలు వద్దంటూ అధికారులు ఆ యువకుడిని ఉద్యోగం నుంచి తొలగించిన ఘటన కర్ణాటకలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గ భరంసాగర్ ప్రాంతంలో ప్రభుత్వాసుపత్రిలో కాంట్రాక్ట్ విధానంలో ఓ వైద్యుడు పనిచేస్తున్నాడు. ప్రీ వెడ్డింగ్ కోసమని ఆయన తనకు కాబోయే భార్యతో కలిసి ఆపరేషన్ థియేటర్లో ఓ రోగికి ఆపరేషన్ చేస్తున్నట్టుగా ఫోటోలు, వీడియోలను తీసుకున్నాడు. ఓ వ్యక్తిని పడుకోబెట్టి అతడికి ఆపరేషన్ చేస్తున్నట్టుగా నటిస్తుండగా ఆ యువతి అతనికి సపర్యలు చేస్తోంది. ఆ దృశ్యాలను కెమెరామెన్లు నవ్వుతూ వీడియో తీశారు. చివరకు ఆపరేషన్ చేయించుకుంటున్న వ్యక్తి లేచి పకపకా నవ్వడం మొదలుపెట్టాడు. అతి కొద్ది సమయంలోనే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. విషయం కాస్త రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు దృష్టికి చేరింది. దీంతో ఆయన తీవ్రంగా స్పందించి ప్రీ వెడ్డింగ్ షూట్కు ఆపరేషన్ థియేటర్ను వేదికగా చేసుకున్న కాంట్రాక్ట్ వైద్యుడిని సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా ఈ సస్పెండ్ వేటు తక్షణం అమల్లోకి వస్తుందని వెల్లడించారు. ఆసుపత్రులు ఉన్నది ప్రజలకు వైద్యం అందించడానికి కానీ ఇలా ప్రీ వెడ్డింగ్ షూట్లకు కాదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఉల్లంఘనలకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించారు.